Hello viewers, welcome back to my channel Women's World, మగువల ప్రపంచం. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి మన వీడియోలో మీకు కొన్ని రహస్య ఆరోగ్య సూక్తుల గురించి తెలియజేస్తాను. ఇంకెందుకండి ఆలస్యం, మరి వెళ్ళిపోదాం పదండి వీడియోలోకి. రాత్రి యొక్క ఆఖరి ఆయామం అనగా బ్రహ్మ ముహూర్తం నందు నిద్ర నుండి మేల్కొనవలెను. ఉదయం సాయం సమయం నందు స్నానం ఆచరించవలెను. వెంట్రుకలు, గోళ్ళు, గడ్డము నందు రోమములు పదిహేను రోజులకు మూడు సార్లు హరించవలెను. నిత్యం శిరస్సు, ముక్కు, పాదములయందు తైలమును ఉపయోగించుకొనవలెను.
పితృదేవతలకు పిండ ప్రదానం చేయువాడిగా ఉండవలెను. భయము లేకుండా ధైర్యవంతునిగా ఉండవలెను. భయము కలుగుటచే రోగములు ఉద్భవించును. అజీర్ణం చేయుట, తినిన వెంటనే మరల తినుట వలన గ్రహిణి వ్యాధికి కారణమగును. రాత్రి కానీ పగలు కానీ భోజనం చేయకుండా ఉండటం వలన ఆయుక్షీణం. కాలం కాని కాలమునందు ఆహారం తీసుకోవటం వలన జఠర అగ్ని చెడును. విరుద్ధ ఆహార పదార్థాలు స్వీకరించరాదు. గొడుగు, తలపాగా, కర్ర సహాయంగా ఉంచుకొనుము. కొండలు సంచారం లేని ప్రదేశం నందు ఒంటరిగా ఇవి లేకుండా సంచరించరాదు. పాలు, నెయ్యి తృప్తిగా తినుట వలన ముసలితనం తొందరగా దరిచేరనివ్వదు. ఆహారం అతిగా తీసుకోవడం వలన ఆమము శరీరం నందు సంచరించును. అనేక రోగాలు శరీరం నందు ఉద్భవించును. అన్ని పాల కంటే ఆవు పాలు శ్రేష్టం. అన్ని రకాల రుచులు అనగా తీపి, చేదు, కారం, వగరు, పులుపు, ఉప్పు ప్రతిరోజు తీసుకొనుట అలవాటుగా చేసుకొనవలెను. ఎల్లప్పుడూ ఒకే రుచి తీసుకోవడం బలహీనతకి కారణం అవును. భోజనం చేసిన తరువాత ప్రతిరోజు మజ్జిగ తీసుకోవడం వలన అగ్నిని వృద్ధి చేయును. విరుద్ధ ఆహార పదార్థాలు తీసుకోవడం వలన కలుగు విషములను, గ్రహిణి, మొలలు మొదలగు రోగములను నివారించును. ప్రతి ఉదయం నోటియందు నువ్వుల నూనె పోసుకొని తెల్లటి నురుగు వచ్చే వరకు పుక్కిలించి బయటకు విడువవలెను. దీనిని దంతధావనం చేయుటకు పూర్వం చేయవలెను. ఆయిల్ పుల్లింగ్ అని వ్యవహరిస్తారు. దీని వలన దంతములకు బలం కలుగును, దంతవ్యాధులు రానివ్వదు. నెయ్యిలన్నింటిలో ఆవు నెయ్యి శ్రేష్టమైనది. ఫలములలో ద్రాక్ష శ్రేష్టం. పప్పు ధాన్యాలలో అన్నిటికంటే పెసలు శ్రేష్టమైనవి. ఆకుకూరలలో పాలకూర శ్రేష్టం. చెరుకు నుండి తయారగు పంచదార శ్రేష్టం. దుంపజాతుల్లో అల్లం శ్రేష్టం. ఉప్పులలో సైంధవ లవణం శ్రేష్టం. మినుములు అతిగా వాడరాదు. వర్షాకాలం నందు నదులయందు ఉండు వర్షపు నీరు ప్రకృతి హితం కాదు. చవిటి ఉప్పు మంచిది కాదు. పండ్లలో నిమ్మపండు అతిగా వాడరాదు. దుంపలయందు బంగాళదుంప అతిగా వాడరాదు.
మలమూత్ర వేగములను ఆపరాదు. స్నానం శ్రమని తొలగించడంలో శ్రేష్టమైనది. హృదయమునకు మేలు చేయటంలో ఆమ్లరసం శ్రేష్టమైనది. విరిగిన పెరుగు మలమూత్ర మార్గములను అడ్డగించును. ఉసిరిక పచ్చడి ప్రతి పదిహేను రోజులకు ఒకసారి తీసుకోవడం వలన వయస్సు నిలుపును. నెయ్యి వాతముని తగ్గించును. గేదెపాలు నిద్రని కలిగించడంలో శ్రేష్టమైనవి. నువ్వుల నూనె వాతముని శ్లేష్మముని తగ్గించును. తేనె శ్లేష్మమును పిత్తమును తగ్గించును. కరక్కాయ ఎల్లకాలములలో వాడుకొనవచ్చు. ఇంగువ వాతమును కఫమును తగ్గించును. ఆహార దోషములను కడుపు నుంచి మల రూపంలో బయటకి తోసివేయును. జఠరాగ్ని వృద్ధిపరచును. ఉలవలు ఆమ్లపిత్త వ్యాధిని కలుగజేయును. అరటిపండు పాలతో మజ్జిగతో తినకూడదు, హానికరం. మినుములు శ్లేష్మముని పిత్తమును వృద్ధి చేయును. నిమ్మకాయ పాలతో పెరుగుతో మినప్పప్పుతో కూడి తినకూడదు. ఆహారానికి ముందు వ్యాయామం చేయవలెను. వ్యాయామం వలన శరీర భాగములు స్థిరత్వం పొందును. స్మృతి మద్యం వలన హరించును. మద్యం తాగరాదు. పాలు త్రాగడానికి ముందు గాని పాలు త్రాగిన అనంతరం గాని నిమ్మరసం వాడరాదు. నెలసరి సమయంలో స్త్రీ సంగమం వలన రోగాలు సంప్రాప్తించును. నపుంసకత్వం సంభవించును. గర్భవతి వ్యాయామం, తీక్షణమైన ఔషధాలు విడువవలెను. సంధ్యాకాలం నందు భోజనం, అధ్యయనం, స్త్రీ సంగమం, నిద్ర చేయరాదు. రాత్రి సంచరించకూడని ప్రదేశములయందు సంచరించకూడదు. పిల్లలు, ముసలివారు, మూర్ఖులు, నపుంసకులు వీరితో ఎల్లప్పుడూ సఖ్యం చేయరాదు. మిక్కిలి వేగముగా ప్రవహించు జలం నందు స్నానం చేయరాదు. స్నానం చేసిన వస్త్రముతో తలని తుడుచుకోకూడదు. బడలిక తీరకుండా, ముఖం కడుగుకొనకుండా, వస్త్రము లేకుండా స్నానం చేయరాదు. పళ్ళు కొరకకూడదు. ముక్కుతో శబ్దం చేయకూడదు. పైన చెప్పబడిన ఆరోగ్య రహస్య సూక్తులు తప్పక పాటించవలెను. ప్రతి నలభై రోజులకు శరీరం నందు అనేక మార్పులు జరుగుతూ ఉంటాయి. ఈరోజు మీరు తీసుకున్న ఆహారం యొక్క రస ప్రభావం నలభై రోజుల వరకు మీ శరీరం పైన ఉంటుంది. అందుకే దీక్షలు మండలం రోజులు ఉంటాయి. మండలం అనగా ఆయుర్వేద శాస్త్ర ప్రకారం నలభై రోజులు. ఈ నలభై రోజులు శుద్ధమైన ఆహారం, సాత్విక ఆహారం తీసుకొనడం వలన శరీరం శుద్ధి అవుతుంది. అదేవిధంగా ప్రతి ఇరవై ఎనిమిది రోజులకి మనిషి రక్తంలో మార్పు సంభవించును. పాము కుబుసం విడిచినట్లే మనిషి కూడా చర్మ కణాలను విడుస్తాడు. వాటిని మృత కణాలు అంటారు. ఆంగ్లమునందు డెడ్ స్కిన్ సెల్స్ అంటారు.
ఇవి అత్యంత సూక్ష్మ రూపంలో ఉంటాయి. వీటి గురించి ఆయుర్వేదం ఎప్పుడో వివరించింది. రక్తం నందు మార్పు సంభవించు సమయంలో ఆ రోజంతా మగతగా ఉంటుంది. ఒళ్ళు విరవడం ఎక్కువగా జరుగును. ఇలాంటివన్నీ ఆయుర్వేద గ్రంథాలలో నిగూఢముగా ఉన్నాయి. Thanks for watching my video. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేయండి.